ఈరోజు చాలా పవిత్రమైన రోజు. శ్రీకృష్ణ జన్మాష్టమి అయిపోయి సరిగ్గా 16 రోజుల పండుగ దగ్గరకు వస్తున్నది. ఎల్లుండి రాధాదేవి పుట్టినరోజు, రాధాష్టమి. ఆ సందర్భంగా ఇక్కడ మన గోశాలలో పవిత్రమైన గోమాత ఈరోజు ప్రసవించింది. సాక్షాత్ రాధారాణి ఆవిర్భవించింది. 2 రోజులు ముందుగానే అమ్మవారు పుట్టింది. కాబట్టి అందరూ కూడా ఆ గో ప్రసవాన్ని, ఆ గోవు యొక్క ఆ దూడ పుట్టేటటువంటి సమయంలో దర్శిస్తే చాలా పుణ్యం. అది ఎన్నో జన్మల యొక్క ప్రారబ్ధాలు పాపాలన్నీ పోతాయని ఆ గోవు యొక్క ప్రసవించే సమయంలో దర్శనం చేసుకుంటే వైకుంఠాన్ని ప్రాప్తిస్తుందని, నారాయణ యొక్క అనుగ్రహం కలుగుతుందని మహానుభావులు చెప్తారు. అటువంటి పవిత్రమైన గోమాతని, ఆ గోదూడని అందరూ కూడా దర్శించండి. ఇది పవిత్ర సంకల్పంతో నిర్మాణం అయినటువంటి గోశాల ఈ రాధాకృష్ణ మందిరం. నిత్యం ఇక్కడ భాగవత కథాశ్రవణం, భగవన్నామ సంకీర్తన, ఆ భాగవతులకి సమారాధన, మంగళహారతి, తులసి పూజ, గోసేవ, ఇలాంటి సత్సంకల్పంతో ఈ వ్యయ ప్రయాసలకు వచ్చి భగవత్ కృపతో, వైష్ణవుల యొక్క అనుగ్రహంతో ఈ నిర్మాణం జరిగింది. ఈ గోమాతలు ఇప్పటికి ఎన్ని ఇలా పెరిగిపోతూ ఉన్నాయి. అదంతా భగవత్ కృప, ఆ కన్నయ్య కృప, అనుగ్రహం. వనరులకు కొంచెం ఇబ్బంది పడుతున్నా, ఫండ్స్ లేకపోయినా ఎప్పటికప్పుడు ఏ టయానికి ఆ టయానికి భగవంతుడు ఆయన అనుగ్రహం, రాధారాణి కృప మనం మాటలతో చెప్పలేము. అటువంటి ఈరోజు గోమాత ప్రసవించింది, రాధారాణి ఆవిర్భవించింది. సమయానికి మా ప్రియ ఆత్మీయుడు, శిష్యుడు ఇంద్రసేనారెడ్డి ఇంద్ర ఉన్నాడు ఇక్కడ. సమయానికి వచ్చాడు అనుకోకుండా, అది ప్రాప్తం ఉండాలి ఆ సమయానికి. అతనికి, ఆ బిడ్డలకి, వారి ధర్మపత్ని, వాళ్ళ అమ్మా నాన్నలకి, వాళ్ళ కుటుంబానికి ఆయురారోగ్యాలు కలిగి నిత్యం భగవత్ కృపా కటాక్ష వీక్షణ కలగాలని మాకెప్పుడు ఏదో సమయంలో ఏదో విధంగా చేయూత ఇస్తూ, ఇప్పుడు కాదు ఏ 20-25 ఏళ్ల నుంచి ఇంద్ర అదే నమ్మకంతో, అదే గురుత్వంతో, ఆ గురుభావంతో మాకు సహకరిస్తుంటాడు. అటువంటి వైష్ణవులకు చేసిన సేవ, భగవంతుడికి చేసినటువంటి సహకారం, భక్తులకు చేసిన సేవ, ఇవి ఎప్పటికీ కూడా వృధా పోవు. భగవంతుడు వెన్నంటి కాపాడుతూ ఉంటాడు. కాబట్టి అందరూ కూడా ఇప్పుడు మనం దర్శనం చేసుకుందాం. హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే హరి బోల్ హరి బోల్.
హరి బోల్, హరి బోల్. రాధా రాణికి. సాక్షాత్ రాధారాణి ఆవిర్భవించింది. 2 రోజులు ముందుగానే, ఎల్లుండి రాధాదేవి పుట్టినరోజు, ముందుగానే తల్లి ఇక్కడ ఆవిర్భవించింది. రాధా చిన్నారి. అదే వర్ణం కూడా బంగారు వర్ణం, అంటే రాధారాణి యొక్క వర్ణంలో పుట్టింది తల్లి. జై జై శ్రీ రాధే, రాధే రాధే, రాధే రాధే. రాధా మహారాణికి జై, రాధా మహారాణికి జై.
కాసేపు అయితే అదే.
రాధే రాధే, రాధే రాధే.
రాధారాణి, రాధారాణి పేరు ఇంకా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. గోవింద రాధే రాధే, రాధే రాధే. జై రాధా రాణికి జై, శ్రీకృష్ణ భగవానికి జై. కృష్ణ కృష్ణ కృష్ణ. చిన్న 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 పడి పడి జా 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 జా, ఏం కాదు. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ. రాధారాణికి జై.